ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి వారి అభివృద్ధికి కృషి చేస్తానని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. Medak జిల్లా శివ్వంపేట మండలం గూడూరు గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక సర్పంచ్ స్వరాజ్యలక్ష్మి శ్రీనివాస్తో కలిసి ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Chandragoud, Z P cooption member Mansoor, PACS chairman Venkataramareddy, మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, ఎంపీడీఓ భారతి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి ఈ పదవితో మీ సేవకురాలుగా తప్పకుండా మన గ్రామాల అభివృద్ధి కోసం అందరి సహకారంతో, ఎందుకంటే పార్టీలు అనేవి ఎలక్షన్స్ టైంలోనే, తర్వాత ఇప్పుడు పార్టీలకు అతీతంగా మనం పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా ప్రజా సమస్యలు తీర్చడంలో మీ సేవకురాలుగా మీ ముందుంటానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తూ, మరి ఈరోజు ప్రభుత్వం మరి కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అనే కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. నిన్నటి నుంచి, నిన్న ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమము మరి కొనసాగుతూ ఉంది. దీంట్లో ఏంటంటే మనం అడిగినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అభయహస్తం ద్వారా కార్యక్రమాలు రూపొందించడానికి మరి చెప్తున్నప్పటికీ కూడా హనుమంత్ గారు చెప్పినట్టుగా దీంట్లో ఐదు గ్యారంటీలు మాత్రమే ఉన్నాయి. ఇంకొకటి యువ వికాసం అనేది దీంట్లో లేదు. చాలా మంది యువకులు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం దీంట్లో ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తును మనకి ఇవ్వడం జరిగింది. కానీ అన్నిటికీ కూడా ప్రతిపాదికన ఏంటంటే తెల్ల రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకు ఒక్కొక్క ఒక్కొక్క అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామంలో మరి దాదాపు మూడు వందల ఒక కుటుంబాలు ఉన్నాయి. ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అంటే రేషన్ కార్డ్స్కి సంబంధించి మూడు వందల పదకొండు ఉంటాయి. ఇక్కడ అప్లికేషన్స్ కూడా మూడు వందల పదకొండు ఇవ్వడం జరిగింది. అంటే ఒక కుటుంబంలో అంటే కుటుంబంలో సపరేట్ ఉన్నా కూడా వారికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం దీంట్లో లేదు. మరి రేషన్ కార్డు లేని, అందుకని రేషన్ కార్డు ఉంటేనే అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏంటంటే రేషన్ కార్డు చూడకుండా అర్హత ఉందా లేదా, వాళ్ళు ఈ విధంగా ఉన్నారా లేదా అని చూసి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏంటంటే రేషన్ కార్డు కంపల్సరీ అయిపోతుంది కాబట్టి రేషన్ కార్డు కూడా దరఖాస్తులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఉట్టి ఈ ఐదు గ్యారంటీలకే కాకుండా రేషన్ కార్డులు కానీ, లేదంటే ఇంకా గ్రామంలో రైతులు కానీ, లేకుంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ఏమన్నా కూడా వాటిని తెల్ల కాగితం మీద దరఖాస్తు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ప్రజలు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల పైన తెల్ల రేషన్ కార్డు ద్వారా కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు ఏంటంటే ప్రభుత్వం అంటే ఆ రోజు ఎన్నికల సమయంలో పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి రైతులకు రైతు భరోసా కార్యక్రమం కానీ, అంటే మనం ఎంతమంది రైతు బంధు అంటుంటే ఇప్పుడు రైతు భరోసా అంటున్నారు. అదేవిధంగా మరి రైతు కూలీలకు కానీ, లేదంటే కౌలు రైతులకు కానీ డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి దీంట్లో దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇంతకుముందు రైతు బంధు తీసుకున్న వాళ్ళు కూడా దీంట్లో దరఖాస్తు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మరి ఈరోజు బస్సులలో మహిళలకు ఫ్రీగా మరి ప్రయాణం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. దాంట్లో ఇంకా మహాలక్ష్మి పథకంలో ఇంకా రెండు గ్యా- ఉన్నాయి. దాంట్లో అదేంటంటే మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్, మహా అదేవిధంగా గృహ లక్ష్మి ఏంటది గృహ గృహ జ్యోతి అనేది కరెంటు గ్యాస్ ఐదు వందలకి ఇవ్వడము మహాలక్ష్మి పథకంలోనే ఒక భాగం. గ్యాస్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడము, తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాంట్లో మీరు అప్లికేషన్స్లో అవి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను అనుకుంటున్నాను ఏంటంటే మరి ఇంట్లో ఒక రేషన్ కార్డుకు ఒకటే ఉంది, కానీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటారు కాబట్టి దాంట్లో మరి రేషన్ కార్డు ఫామ్లో ఉన్నట్టుగా ముందు ఎంతమంది మహిళలు ఉంటే ఫామ్ ఏది ఫామ్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే ఆ ముగ్గురు మహిళలకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో ప్రభుత్వం అది గమనించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈడ ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురు ఉంటే ఆడవాళ్ళు వాళ్ళందరికీ ఇవ్వాలి, కానీ ఇక్కడ దరఖాస్తులు ఏంటంటే ఒకటే ఉంది. సో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా మనకి మహాలక్ష్మి పథకం తర్వాత గృహలక్ష్మి పథకం అంటే ఇల్లు, ఇల్లుకు సంబంధించి ఏదైతే ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరూ కూడా ఇల్లు దరఖాస్తు పెట్టుకునేటువంటి అవకాశం కూడా దీంట్లో ఉంది. తర్వాత అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి రైతు భరోసా, మరి అదేవిధంగా మనకి గృహజ్యోతి, గృహజ్యోతి అంటే మనకి ఇళ్ళకు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో మరి దాన్ని నింపుకునేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి చేయూత పథకం, ఆల్రెడీ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు దరఖాస్తు అవసరం లేదు. కొత్తగా పెన్షన్స్ కావాలన్నటువంటి వాళ్ళు వికలాంగుల పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, డయాలసిస్ పేషెంట్ కానీ, ఎయిడ్స్ బాధిత, ఎయిడ్స్ లేదు దీంట్లో మరి ఉందా, ఎయిడ్స్ బాధితులు కానీ, చేనేత కార్మికులు, అదేవిధంగా ఫైలేరియా సంబంధించిన వాళ్ళు, బీడీ కార్మికులు, మరి అదేవిధంగా గీతా కార్మికులు, వీళ్ళందరూ కూడా దీంట్లో దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తాను. ఈ దరఖాస్తులన్నీ కూడా ఇప్పుడు తీసుకొని, అంటే ఫస్ట్ చెప్పడం జరిగింది ఏంటంటే ఈ రోజు తీసుకున్నటువంటి దరఖాస్తులు ఈ రోజే కంప్యూటరైజ్ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ రోజు ఇక్కడ గూడూరులో గ్రామ సభ అయితే రేపు ఇంకొక దగ్గర అయితే అక్కడ వేస్తే తీసుకోమని చెప్పారు. కానీ ఇప్పుడు రేష్ ఆ అప్లికేషన్ నింపడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ముందే ఇచ్చి ముందే నింపి పెట్టమని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా గ్రామ గ్రామంలోనే మన గ్రామ కార్యదర్శి ఉంటారు కాబట్టి ఈ ఎనిమిది రోజులు కాకుండా మన కౌంటర్ ఓపెనే ఉంటుంది కాబట్టి దరఖాస్తులు తీసుకున్నటువంటి వాళ్ళు పూర్తి వివరాలతో మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ సబ్మిట్ చేయాల్సి.
సంతోషం. ప్రజలకు మేలు జరిగే ఏ కార్యక్రమాన్నైనా మనం అందరం స్వాగతించాలి. కానీ నేను ఒకటే వారితో కోరుతా ఉన్నా ఈ సభ ద్వారా, ఏదైతే మరి రైతు బంధు కూడా మా సోదరుడు ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించినటువంటి మరి పిఎస్ఎస్ చైర్మన్ కనుక వారు ఆవేదన కూడా చెందడం జరిగింది. రైతు బంధు, అదేవిధంగా ఫెర్టిలైజర్ కానీ ఇతరత్ర రైతుకు సంబంధించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి కూడా ముందుకు సాగాలని చెప్పేసి మరి దాని మీదనే కూడా దృష్టి పెట్టాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మేము ఈ సభ ద్వారా కోరుతా ఉన్నాం. వచ్చేటిని అన్నిటిని కూడా స్వాగతిస్తాం, సంతోషం. రాని కూడా వాటిని కూడా అన్నిటిని కూడా ఇప్పటికే వేయాల్సినటువంటి పరిస్థితి ఉండే, రాలేదు. అవి కూడా తొందరలో వేస్తారని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నా, ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఏవైతే ఈ ఆరు గ్యారెంటీలు ఉన్నాయో వాటిని కూడా పకడ్బందీగా మరి అందరు కూడా చెందేటట్టు చూడాలని చెప్పేసి నేను ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అధికారులందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే కొంతమంది లోకల్ కూడా ఉండరు, వాళ్ళు లేనటువంటి వాళ్ళవి కూడా అప్లికేషన్స్ అన్ని కూడా రిసీవ్ చేసుకోవాలి. ఎవరన్నా వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరన్నా తెచ్చిచ్చినా కానీ కూడా పర్సనే వచ్చి.
రేవంత్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో తప్పకుండా తొమ్మిది తారీఖు మరి రైతు బంధు వేస్తామని చెప్పేసి ప్రకటించారు. మరి ఇప్పటివరకు రైతు బంధు వేయలేదు. మరి ప్రజాపాలన ఫస్ట్ హామీలు నెరవేర్చుకుంటా ప్రజాపాలన పెడితే బాగుంటుంది. మరి మనకు బస్సులు ఉచిత బస్సులు అని చెప్పేసి మరి బాగా కాలేజ్ పిల్లలకు స్టూడెంట్స్కు బాగా ఇబ్బంది అవుతుంది. మరి స్టూడెంట్స్ ఎక్కలేకపోతున్నారు. మరి బస్సులు కూడా ఆటోలో డ్రైవర్లు కూడా బాగా ఉపాధి లేకుంటూ ఉపాధి లేక మరి రోడ్ల మీదకి వచ్చారు. మరి ఫస్ట్ హామీలు నెరవేర్చినాక ఈ ప్రజాపాలన పెడితే బాగుంటుంది. మరి ప్రజాపాలన పేరుతో హామీలు వెనకబట్టి మరి ఏదో ప్రజలల్లో కొత్తగా ఏదో చేస్తున్నామని సృష్టించి చేయడానికి అది చేస్తారు. కాబట్టి మరి ప్రజాపాలన అంటే మరి ప్రజలకు నాణ్యమైన పాలన అందించడమే కాకుండా మరి మనకు ఇంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి అంశము ముందు నెరవేర్చి మరి ప్రజలకు సేవ అందించాలని మరి మనకి ఇంతకుముందు ఇప్పటికే మనకు ఫర్టిలైజర్ వస్తుండే, మరి సెకండ్ క్రాప్ యాసంగి ఫర్టిలైజర్ వస్తుండే, మరి ఫర్టిలైజర్ కూడా అక్కడ ఫోన్ చేస్తే స్టాక్ లేదంటున్నారు. మరి ఇప్పటి నుంచే మనకు ఏమన్నా ఇబ్బందులు స్టార్ట్ అవుతాయని ఆపోతున్నాం రైతులం. రైతులకు మరి ఇంతకుముందు సొసైటీలో మనము స్టాక్ చేసుకుంటుంటే మరి ఫర్టిలైజర్ కూడా లేదు. మరి జిల్లాలో కూడా స్టాక్ లేదంటున్నారు. మరి దీని మీద జిల్లా మన మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారితో మాట్లాడి మరి అవి కూడా కొంచెము చేయాలి. మనకు ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి ముందు జాగ్రత్త చేసి మనము ప్రజలకు సేవ చేస్తానికి ప్రతి అందిస్తానికి మనం ముందు ఉండాలి. మరి ఇంతకుముందు ఉన్నట్టు ఉండదు. కొంచెం ప్రజలు నేను అనుకుంటున్న కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అనుకుంటున్నాం. మరి ముందు ముందు తెలుస్తుంది.
గుర్తించి వాళ్ళకు శాంక్షన్ చేయడానికి అందుకు సంబంధించి ఇది గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. నిజంగా సంతోషం. ఇంతకుముందు ఎవరు మన చంద్రన్న గారు చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పార్టీలకు అతీతంగా మా గ్రామాన్నే కానీ ఇంకా మన వ్యక్తిగతంగా పేద ప్రజలను కానీ ఆదుకునేందుకు ముందుకు వస్తే వారికి అందరికీ ఎల్లవేళలా మేము సహకరిస్తాం, స్వాగతిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వాలలో ప్రభుత్వ కార్యక్రమం ఇదివరకు సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ మీకు అందరికీ వచ్చింది ఆరు గ్యారెంటీలు. ఆరు గ్యారెంటీల భాగంగా ఈ రోజు మన గూడూరు గ్రామం తీసుకుంటే దాదాపు మూడు వందల పదిహేను, మూడు వందల ఎనిమిది అప్లికేషన్లు, మూడు వందల పదకొండు అప్లికేషన్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది మేడం. మూడు వందల పదకొండు అప్లికేషన్లో నిజంగా ఇంతకుముందే పింఛన్లు కానీ ఇంకా వేరే విధంగా ఇతర కార్యక్రమాలు కానీ ఉన్నాయి. కానీ ఒకటి ఇప్పుడు వచ్చి కొత్త కార్యక్రమం ఏంటంటే మనకు మహాలక్ష్మి కార్యక్రమం. మహాలక్ష్మి కార్యక్రమం తీసుకుంటే మూడు వందల పదిహేను ఇళ్లలో దాదాపు ఇక్కడ ఉన్న సగ భాగం మహిళలు దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మహిళలు మహాలక్ష్మి కార్యక్రమం దరఖాస్తు చేసుకున్నారు ఒక అంచనా. నిజంగా ప్రభుత్వం వాళ్ళందరికీ ఏ విధంగా ఆదుకున్నది, ఏ విధంగా మహాలక్ష్మి ఇస్తున్నది, ఇక్కడ అందరూ మనం అప్లికేషన్ తీసుకున్నాం గ్రామ పంచాయతీ దగ్గర, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు ప్రభుత్వం వారు ఏ విధంగా వాళ్ళని సెలెక్ట్ చేస్తారో మనం చూడవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా గృహ జ్యోతి కూడా వాళ్ళ అప్లికేషన్ ఫారంలో ఇవ్వడం జరిగింది. గృహ చాలా మంది ఇక్కడ ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇండ్లు ఉండి కూడా ఒక్క ఇంట్లోనే పెంకుటింట్లో ముగ్గురు అన్నదమ్ముల వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా రేకులు ఇల్లు వాళ్ళు ఉన్నారు. దాదాపు ఇక్కడ అరవై డెబ్బై శాతం అటువంటి ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళకి ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు ప్రభుత్వం ఈ సందర్భంగా మనం గమనించవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఇంకా ఇతర రెండు వందల యూనిట్ల లోపు దాదాపు తొంభై తొంభై ఐదు శాతం మంది రెండు వందల యూనిట్ల లోపు ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా అర్హులను గుర్తిస్తారనే సందర్భంగా నాకు కొంచెం అనుమానం ఉన్నది. ఎందుకంటే మనం సాధిస్తున్నాం ప్రభుత్వ కార్యక్రమం నిజంగా పేద ప్రజలకు గృహజ్యోతి ఇవ్వాలి, మహాలక్ష్మి ఇవ్వాలి, రెండు వందల యూనిట్లకు ఇవ్వాలి, అన్ని మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఇంచుమించు ఎనభై తొంభై శాతం ఈ పథకాల కోసం అప్లికేషన్ పెట్టుకుంటారు. కానీ ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళని అర్హులను గుర్తించాలని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఆరు పథకాల గ్యారంటీలో ప్రభుత్వం వారు అందరికీ కండిషన్స్ పెట్టకుండా, ఏ టర్మ్స్ కండిషన్ పెట్టకుండా, వీళ్ళకి భూమి ఉన్నది, లేకపోతే వీళ్ళకి కారు ఉన్నది, వీళ్ళకి టీవీ ఉన్నది, వీళ్ళకి ఇంట్లో పింఛన్ వస్తుందని ప్రభుత్వం కట్ చేయకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీల పథకాలు అమలు పరచాలని ఈ సందర్భంగా ఈ గ్రామ సభ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ గ్రామంలో దాదాపు మూడు వందల పదకొండు అప్లికేషన్స్ వచ్చాయని ఇప్పుడు వారు చెప్తున్నారు. వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం ఏమన్నా అలా కట్ చేసినా ఎవరైనా ఇట్లున్నది అట్లున్నది.
ముఖ్యమంత్రి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారెంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టి సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకా శ్రీకారం చుట్టిందని తెలియజేయడానికి తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుండి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. అభయహస్తం కింద ఒక ఒక ఫామ్ ఇచ్చింది. దీనిలో ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఒకే దానిలో కూడా మనము దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు చాలా ఈజీగా, సింపుల్గా ఉందండి. మీకు దీని లోపల దరఖాస్తుదారుడు, కుటుంబ యజమాని, యజమాని భార్య,
దాంట్లో ఫామ్ మొత్తం చదవ తల్లి. ఐదు గ్యారంటీలకు సంబంధించి రేషన్ కార్డు, గ్యాస్ ఇట్లా చెప్పాలి సార్.
ఓకే. మహాలక్ష్మి పథకానికి మనం ప్రతి నెల రెండు వేల ఐదు వందలు కావాలి అని అంటే దానిలో టిక్ పెట్టుకోవాలి. ఆ డబ్బా, ఒక డబ్బా ఉంది, దాని లోపల ఆ కాలంలో టిక్ పెట్టుకోండి. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, ఆ గ్యాస్ సిలిండర్ కూడా మనకి ఐదు వందల కనెక్షన్ కా అది కావాలంటే సిలిండర్, దానికి టిక్ పెట్టుకోండి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయాలి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు హెచ్పీనా, ఇండియనా, భారత, ఇవన్నీ మనకు తెలుసు, దాని పేరు రాయాలి. సంవత్సరానికి మనం వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లు రెండు వాడుతున్నామా, మూడు వాడుతున్నామా, నాలుగు వాడుతున్నామా, అది ఒక సంఖ్య వేయండి ఇక్కడ. అది మహాలక్ష్మికి సంబంధించి. రైతు భరోసా పథకం, రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు. దీనిలో రైతు అయితే రైతు డబ్బాలో టిక్కు పెట్టండి, కౌలు చేస్తే కౌలు డబ్బాలో టిక్ పెట్టండి. పట్టాదారు పాస్ పుస్తకం, రైతులకి పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు వేయండి, పాస్బుక్ పుస్తకం నెంబర్లు వేయండి. సాగు చేసిన భూమి వివరాలు, ఇది కౌలు వాళ్ళకి సాగు చేసిన భూమి వివరాలు వస్తే సర్వే నెంబరు, విస్తీర్ణం వస్తుంది. ఈ రెండింటికి మనకి అర్హత లేదు.